నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ భరద్వాజ్ గారు ఉన్నారు. వారితో డిస్కస్ చేద్దాం. హలో సార్, నమస్తే.
నమస్తే.
సార్, ఒక మూవీ ఇండస్ట్రీకి సంబంధించి ఒక పెద్ద హీరో గురించి ఒక వైరల్ వీడియో వెళ్తోంది సార్. దాని గురించి నేను ఇప్పుడు మీతో మాట్లాడదాం అని అనుకుంటున్నాను. Ram Charan అల్లు అరవింద్ కాంబినేషన్ లో మూవీ రాబోతుంది అని అంటున్నారు. ఇది ఎంతవరకు నిజం?
అంటే దీనిలో చందు మొండేటి ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఆ దిశగా కొన్ని మాటలు మాట్లాడాడు ఆయన. అంటే ఒక సబ్జెక్ట్ ఏదో అనుకున్నాము, అది దాని మీద ఇంకా వర్కౌట్ చేయాల్సింది ఉంది, అది అయిన తర్వాత అరవింద్ గారు ఆ సినిమా తీసే ఉద్దేశంతో ఉన్నారు అని ఆయన ఒక చిన్న లీక్ వదిలాడు. దాని ఆధారంగా అంటే చందు మొండేటి డైరెక్షన్లోనే Ram Charan తో సినిమా ఉండబోతోంది గీతా ఆర్ట్స్లో అనేది ఫైనల్గా ఇప్పుడు ప్రపంచం మాట్లాడుకుంటోంది. ఆల్రెడీ వీళ్ళిద్దరి మధ్య అంటే ఈ రెండు కుటుంబాల మధ్య ఏదో గ్యాప్ ఉంది అనే ప్రచారం జరుగుతోంది చాలా కాలంగా.
అదే సార్.
అల్లు వర్సెస్ మెగా అనేటువంటి ఒక చర్చ నడుస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఈ వ్యవహారం చూస్తే అంటే ఈ వివాదం ఎక్కడి దాకా వెళ్ళిందంటే అల్లు వర్సెస్ మెగా అనేది జానీ మాస్టర్ వివాదంలో కూడా దీన్ని పట్టుకొచ్చి మాట్లాడేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంటే చాంబర్ అతనికి అనుకూలంగా నిలబడటం వెనకాల అల్లు అర్జున్ ఉన్నాడు, లేకపోతే అంటే ఆ ఏరియాలోనేమో వీళ్ళు ఉన్నారని, మెగా వాళ్ళు ఉన్నారని, ఈ జానీ మాస్టర్ వెనకాల, జానీ మాస్టర్ వెనకాల కాదు సారీ, సృష్టి వర్మ వెనకాల అర్జున్ ఉన్నాడు, అలాగే సుకుమార్ ఉన్నాడు అనేటువంటి ఒక ప్రచారం నడుస్తుంది.
సుకుమార్. అవును సార్.
సో ఈ వివాదంలోకి లాక్కొచ్చు అంటే జానీ మాస్టర్ వెనకాల వాళ్ళు ఉన్నారు, ఆ అమ్మాయి వెనకాల వీళ్ళు ఉన్నారు అని కూడా మాట్లాడేస్తున్నారు చాలామంది.
అవును సార్.
జానీ మాస్టర్కి వాళ్ళ ఆశీర్వాదం ఉంది, అతను పైగా జనసేనలో పనిచేశాడు కొంతకాలం కాబట్టి మెగా ఆశీర్వాదం ఉంది అక్కడ. ఇక్కడేమో ఈ అమ్మాయి కేసు పెట్టడం వెనకాల వీళ్ళు ఉన్నారు, వీళ్ళు ఇచ్చిన భరోసాతోనే ఆ అమ్మాయి అడుగు ముందుకేసింది అనేది ఒక చర్చ నడుస్తుంది. ఆ లెవెల్లో మెగా వర్సెస్ అల్లు అనే గొడవ నడుస్తోంది. అయితే వీటన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టాలి అని అరవింద్ గారు అనుకుంటున్నాడు ఈ గొడవలకి. అందుకనే ఆయన కాన్షియస్గానే ఈ సినిమా తీసే అభిప్రాయంతో ఉండుండొచ్చు.
ఓకే.
ఏది Ram Charan తో ఒక ఇప్పుడు Ram Charan తో సినిమా ఎవరు చేసినా కానీ అది లోకల్ మార్కెట్ సినిమా చేసే అవకాశం లేదు.
లేదు. అవును.
అతనికి ఉన్నటువంటి మార్కెట్ స్పాన్ని వినియోగించుకోకపోతే ఆ బడ్జెట్లు వర్కౌట్ అవ్వవు.
ఓకే.
అందుకని ఖచ్చితంగా సబ్జెక్ట్ కూడా పాన్ ఇండియా సబ్జెక్ట్ అయి ఉండాలి. అంటే నేషనల్ మార్కెట్ సినిమా లేదు గ్లోబల్ మార్కెట్ సినిమా మాత్రమే అతనితో చేయాల్సిన ఒక అనివార్యత ఉంది ఇప్పుడు. అందుకని చందు మొండేటి ఆల్రెడీ ఆ ఏరియాలో ఉన్నాడు. అతను కార్తికేయ 2తో నేషనల్ మార్కెట్కి వెళ్ళాడు.
అవును సార్.
అలాగే ఇప్పుడు చేస్తున్నటువంటి తండేల్ సినిమాతో కూడా ఆయన మరొకసారి పాన్ ఇండియా మార్కెట్లోకి ఎంట్రీ ఇస్తున్నాడు.
ఈ సినిమా మీద కూడా అరవింద్ గారు ఆశీర్వాదంతోనే జరిగింది అది. కాబట్టి ఆ కంపెనీతో అతనికి కొంచెం ఎక్కువ బాండింగ్ ఉంది చందు మొండేటికి. కాబట్టి ఇదే లైనప్లో ఈ సినిమా తర్వాత ఇతను ప్రాపర్ స్క్రిప్ట్తో వస్తే రామ్ చరణ్కు ఉన్నటువంటి మార్కెట్ని వాడుకుంటూ ఈ ప్రాజెక్ట్ చేసేటువంటి ఛాన్స్ అయితే ఉంది. అంటే మగధీర లెవెల్ సినిమా ఒకటి రామ్ చరణ్తో గీతా ఆర్ట్స్ నుంచి వస్తుంది అనే అభిప్రాయం అయితే నడుస్తోంది, బయట చర్చ జరుగుతోంది.
ఓకే.
ఇది అవసరం ఆయన, ఎందుకంటే మేము విడిపోయలేము, మేమందరం కలిసే ఉన్నాం, అనవసరమైనటువంటి వివాదాలు చేయొద్దు అని చెప్పడం ఆయనకు అవసరం.
ఓకే. కలిసి ఉన్నామని.
అందుకని డెఫినెట్గా ఈ ప్రాజెక్ట్ ఉండే అవకాశం ఉంది అనేది.
రైట్.
మొన్న అర్జున్ అరెస్ట్ అయిన సందర్భంగా మెగాస్టార్ వెళ్ళి ఆ కుటుంబానికి ధైర్యం చెప్పి వచ్చాడు ఆయన.
అవును.
అలాగే అతను జైలు నుంచి రిలీజ్ అయిన తర్వాత చిరంజీవి వైఫ్ వెళ్ళి అతనితో మాట్లాడి వచ్చింది ఆవిడ, సురేఖ గారు. కాబట్టి వాళ్ళు మా మధ్య బీభత్సమైనటువంటి గొడవలేం లేవు అనేది ఎప్పటికప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. అయితే దీనిలో నుంచి బిట్వీన్ the lines లాగి గొడవలు క్రియేట్ చేస్తున్నారు బయట. అంటే ఆయన రిలీజ్ అయినప్పుడు ఎందుకు వెళ్ళలేదు, అరెస్ట్ అయినప్పుడు ఇంటికి వెళ్ళిన మనిషి రిలీజ్ అయినప్పుడు ఇంటికి వెళ్ళి ఎందుకు పరామర్శించలేదు, తన్ని ఇంటికి ఎందుకు పిలిపించుకున్నాడు చిరంజీవి గారు? ఈయన అర్జున్ వెళ్ళాడు, ఆయన పిలిపించుకోవడం కాదు, ఇతనే మర్యాదపూర్వకంగా వెళ్ళాడు.
అవును.
అది కూడా ఈ చర్చకి ఫుల్ స్టాప్ పెట్టడం కోసమే. కానీ వాళ్ళు మాట్లాడలేదు. అంటే ఈ కేసు విషయంలో బయటకి మాట్లాడకపోవడం అనేది వాళ్ళ వ్యూహాత్మకంగా వాళ్ళు మాట్లాడకూడదు అనుకున్నారు.
ఓకే.
ఎవరూ మాట్లాడలేదు ఇండస్ట్రీ నుంచి. మాట్లాడకపోవడానికి కారణం ఏంటంటే అక్కడ జరిగింది ఒక దురదృష్టకరమైనటువంటి సంఘటన. ఈయన అరెస్టుని ఖండిస్తే దాన్ని సమర్థించినట్టుగా తయారవుతుంది పరిస్థితి. అందుకని దాన్ని సమర్థిస్తున్నట్టుగా ఏ రకమైన హింటు ఇవ్వకూడదు, ఎందుకంటే ఇది ఆడియన్స్ సెంటిమెంట్తో ముడిపడి ఉన్నటువంటి వ్యవహారం. అందుకని ఆ ఏరియాలో మౌనంగా ఉండటమే మంచిది అని అందరూ అనుకున్నారు, ఆయన అనుకున్నాడు, చిరంజీవి కూడా అందుకే అనుకున్నాడు. ఈవెన్ నాగబాబు లాంటి వాడు కూడా సైలెంట్ అయిపోయాడు.
అవును సార్.
అందుకని అప్పుడు మాట్లాడకపోవడం, ఈ గొడవలన్నీ వెళ్ళిపోతున్నాయి కాబట్టి ఇప్పుడు ఒక మంచి వాతావరణంలో ఉన్నాం మేము అనేది. అంటే ఎవరి వ్యాపారాలు వారివి, ఎవరి వ్యవహారాలు వారివి అయినప్పటికీ మేము ఏదైనా ఇష్యూ వస్తే, ఆ కుటుంబానికి ఏదైనా ప్రాబ్లం వస్తే మేము ఉంటాం, మా కుటుంబానికి ఏదైనా ప్రాబ్లం వస్తే వాళ్ళు ఉంటారు అనేటువంటి ఒక మా మధ్య ఒక కార్డియల్ రిలేషన్ ఉంది అనేది ఎస్టాబ్లిష్ చేయాలి. దానికి ఈ అవకాశాన్ని అరవింద్ గారు చూస్ చేసుకుంటున్నాడేమో అని ఒక డౌట్.
రైట్.
దానికి తగినటువంటి సబ్జెక్టుతో ఇతను వెళ్తే, చందు మొండేటి వెళితే డెఫినెట్గా మగధీర లెవెల్ సినిమా ఒకటి గీతా ఆర్ట్స్ నుంచి Ram Charan హీరోగా వచ్చే ఛాన్స్ అయితే ఉంది.